రాష్ట్ర రాజకీయాలలో ఒక విభిన్నమైన చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు telangana ప్రాంత బిడ్డలందరూ కూడా ఒక అంశాన్ని చాలా లైట్గా తీసుకున్నారు. కానీ అది చాలా సీరియస్గా మారిన పరిస్థితి కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది అంటే, కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడైతే ఫైట్ చేస్తున్నది. ఇక్కడ బీజేపీ చాలా సైలెంట్గా ఉంటున్నది. మరి 2028 టార్గెట్ ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ నుంచి ఉంటారా, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉంటారా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటారా? ఎందుకు ఈ చర్చ ఇప్పుడు మొదలైంది అంటే, 2018 నుంచి 2023 వరకు జరిగిన ఒక లెక్కను ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చర్చ అనేది చాలా అవసరం. ఎందుకంటే telangana రాష్ట్ర రాజకీయాలలో అప్పుడు ఇప్పుడు అనే ఒక చర్చనైతే మనం చూద్దాం. 2018 నుంచి 2023 వరకు ఇక్కడ అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ మీద అతి భయంకరంగా కూడా బీజేపీ పార్టీ అయితే ఫైట్ చేసిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ ఫైట్లో కాంగ్రెస్ పార్టీ అనేది సైలెంట్గా ఉండిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా అంతగా కనిపించని పరిస్థితి అయితే కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఫుల్ సైలెంట్గా మూడ్లో ఉంది. ఎందుకంటే 2018 నుంచి 2023 వరకు కూడా మీరు మొత్తం కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో గత ప్రెస్ మీట్లకు మాత్రమే పరిమితమైంది కాంగ్రెస్ పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ అప్పటి బండి సంజయ్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మీద ఫైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. కానీ సందులో సడేమియా లెక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పరిస్థితి అయితే మనందరం కూడా చర్చించాల్సిన విషయం. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ పోరాటం మీకు ఎక్కడైనా కనబడిందా? బహుశా నాకు తెలిసి ప్రశ్నించే గొంతుకల పోరాటం మీకేమన్నా కనబడచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ పోరాటం మాత్రం కనబడదు. అప్పుడు బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీ మాత్రం అతి భయంకరంగా కూడా పోరాటం చేసింది. ఆ తర్వాత కిషన్ రెడ్డి రావడంతో బీజేపీ సైలెంట్ అయిపోయిన సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ సైలెంట్ మోడ్లో ఉన్న పరిస్థితి మనం తెలుసు. మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీ telangana లో రెండు ఒకటేనా లేదే అన్న విషయాన్ని పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా కూడా బీజేపీ అనేది telangana రాష్ట్ర రాజకీయాలలో సైలెంట్ అయింది. సైలెంట్ కావడానికి కారణం ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఏ ఒక్క నేత కూడా స్పందించిన దాఖలాలు కూడా లేదు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కాపాడడం కోసమే వాళ్ళు ఉంటున్నారా, లేకపోతే భారతీయ జనతా పార్టీతోని రేవంత్ రెడ్డి రహస్య ఒప్పందం ఏమైనా జరిగిందా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే telangana రాష్ట్ర రాజకీయాలలో సమస్యలు లేవా అంటే భయంకరమైన విస్ఫోటనం లాంటి సమస్యలు కనబడుతున్నాయి. మీరు ఎటు ఏ దిక్కు చూసినా దిక్కులన్నీ బిక్కటీలేలా ఓ పక్కన గురుకులాలకు సంబంధించి విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతున్నది, మరోవైపు telangana తల్లి విషయంలో మార్పు జరుగుతున్నది, ఇంకోవైపు హైడ్రా లొల్లి జరుగుతున్నది, ఇంకోవైపు మూసి పంచాయతీ జరుగుతున్నది, ఇంకోవైపు వడ్లకు సంబంధించిన కొనుగోలు జరుగుతలేదు, ఇంకోవైపు రైతులకు రుణమాఫీ పంచాయతీ ఉంది, ఇంకోవైపు రైతులకు సంబంధించిన రైతు భరోసా లేదు, ఇంకోవైపు చూస్తే పథకాలన్నీ కూడా నీరుగారిపోతున్న పరిస్థితి కనబడుతుంది, ఇంకోవైపు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు, ఇంకోవైపు వలసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్ళడం, దాంతో పాటుగా రకరకాల రాజకీయాలు ఇవన్నీ కొనసాగుతున్నా కూడా బీజేపీ సైలెంట్ మోడ్, పీచే మోడ్ అనేది కనబడుతుంది ఇక్కడ. అది ముందుకు తిరగదు, వెనకకు తిరగదు, లేదా సైలెంట్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. 2018 నుంచి 2023 వరకు మాత్రం నిరాటకంగా భయంకరమైన పోరాటం బీఆర్ఎస్ పార్టీ మీద చేసింది. అయితే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా బీజేపీ అడుగుజాడలలో నడుస్తుందా? బీఆర్ఎస్ పార్టీ తప్పు చేస్తుందా? నిజంగా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేయాల్సింది బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీల మీదనా, లేకపోతే కేవలం కాంగ్రెస్ పార్టీ మీద మళ్లీ పోరాటం చేస్తే సందులో సడేమియా లెక్క మళ్ళీ 2023లో బీజేపీ ఏమైనా అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నదా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దీనికి ఎందుకు అంటే రెండు ప్రధానమైన సూత్రాలు మీరు చూడొచ్చు. మందకృష్ణ మాదిగను ప్రధాని నరేంద్ర మోడీ తన వైపు తిప్పుకున్న పరిస్థితి మీరు అందరూ చూశారు. ఈ రాష్ట్రంలో అంటే telangana రాష్ట్రంలో హైదరాబాద్ అడ్డాగా కూడా పరేడ్ గ్రౌండ్లో సభ జరిగింది. దానికి ప్రధాని నరేంద్ర మోడీ వచ్చిండు. ABCD వర్గీకరణ ఇవన్నీ పక్కన పెట్టినప్పటికీ కూడా మందకృష్ణ మాదిగ వచ్చిండు. దాంతోపాటు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థిగా కూడా ఆర్ కృష్ణయ్య కూడా నామినేషన్ వేస్తుండు. దానికి సంపూర్ణ మద్దతు భారతీయ జనతా పార్టీ. అంటే ఇద్దరు నేతలను, బడా నేతలను telangana రాష్ట్ర వ్యాప్తంగా కుల సమీకరణలో భాగంగా ఇద్దరు నేతలను పూర్తి స్థాయిలో తమ వైపు తిప్పుకున్నదా అనే ఆలోచన కూడా మీకు స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే దీనికి సంబంధించి కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయమే. సో ఈ విషయంలో telangana ప్రాంత బిడ్డలు బీఆర్ఎస్ పార్టీ నిఘా పెట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కేవలం మేము కాంగ్రెస్ పార్టీ మీదనే ఫైట్ చేస్తాం, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మంత్రులు ఉన్నారు అంటే కాదు. చాప కింద నీరుల బీజేపీ పార్టీ విస్తరణకు ఏంది అంటే ఆయుధాల ఒక్కొక్కరిని కూడా తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నది. ఇప్పుడు బీజేపీ సైలెంట్ గా ఉండొచ్చు, కానీ 2028 వరకు అది వైలెంట్ గా మారిన ఆశ్చర్యం లేదు అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కేవలం సంవత్సరం మాత్రమే అవుతుంది. 2023-24 మధ్యలో మాత్రమే అతి భయంకరంగా కూడా కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తున్నారు, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. భయంకరమైన ఆ విస్ఫోటనంలా యుద్ధం అయితే ప్రకటించిన పరిస్థితి మనందరం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో మరి బీఆర్ఎస్ వెనక ముందు పక్కన అంతా చూసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు కుల సమీకరణకు సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కావచ్చు, లేకపోతే బీసీలకు సంబంధించి కావచ్చు. ఆర్ కృష్ణయ్య ఎవరు అంటే బీసీకి సంబంధించిన ఉద్యమ నేత అని చెప్తారు. గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ నుండి పదవి అనుభవించింది. ఇప్పుడు టీడీపీ దాంతోపాటు బీజేపీ ఆ ఉమ్మడి అభ్యర్థిగా కూడా మళ్ళొక్కసారి పెద్దల సభకు పోతున్న పరిస్థితి చూస్తున్నాం, పార్లమెంటు పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి దీంట్లో భాగంగా ఇప్పుడు బీఆర్ఎస్ చేతిలో ఉన్న ఆయుధాలు నాలుగు మాత్రమే. ఒకటి ఆ కవిత telangana రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మతో, అంటే పూర్తి స్థాయిలో telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనందరికీ తెలిసిన విషయం ఏంది అంటే ఇప్పటి వరకు ఇక్కడ బతుకమ్మకు సంబంధించి పూర్తి స్థాయిలో మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు బీఆర్ఎస్ చేతిలో ఉన్న ఆయుధాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
బీఆర్ఎస్ పార్టీకి ఆయుధంగా మారిన తర్వాత ఇవి 2028 వరకు ప్రజలు గుర్తుపెట్టుకుంటారా? 2028 వరకు ఎన్నికల వరకు పనిచేస్తాయా, లేకపోతే జమిలీ ఎన్నికల వరకు కూడా పనిచేసే అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆయుధానికి ఇప్పుడు మూడు అంశాలు ప్రధానంగా కూడా అస్త్ర శస్త్రాలను ప్రయోగించడానికి అవకాశం ఉంది. మొట్టమొదటిది మాత్రం telangana అనే ఎమోషన్. ఈ telangana అనే ఎమోషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ telangana అనే పదానికి సంబంధించి ఒక వైబ్రేట్, దీన్ని ఒక రకంగా చెప్పాలంటే telangana ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. telangana అనే పదం ఒక మానసికంగా అందరికీ కూడా ఒక ఎమోషనల్గా టచ్ అయిపోతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ చేసింది అప్పుడు తప్పు చేసింది ఏంది అంటే 2024 అంటే ఇప్పటి వరకు కాదు, 2014 నుంచి 2018, 2018 నుంచి 2023 వరకు ఇక్కడ తన పరిపాలనలో భాగంగా 2018 తర్వాత telangana అనే పదాన్ని కూకటి వేళ్లతో వాళ్ళే పెగిలించి పక్కకు పెట్టిన పరిస్థితి కనబడ్డది. సో నేనేమంటున్నానంటే telangana అనే సెంటిమెంట్ ఎప్పటికీ కొనసాగాలి. telangana ప్రాంత బిడ్డలకు telangana అనేది ఒక ఎమోషనల్గా ఎప్పటికీ అది కంటిన్యూ అవుతూనే ఉండాలి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో అక్కడ చూడండి, అక్కడ ఆ తల్లి విగ్రహంలో ఎలాంటి మార్పులు జరగలేదు, ఛత్తీస్గఢ్లో జరగలేదు, అటు కర్ణాటక కానీ తమిళనాడు కానీ దాంతో పాటుగా అనేక రాష్ట్రాలలో కూడా ఆ రాష్ట్రాలకు సంబంధించిన తల్లులను చూస్తాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి telangana అనేదే ఒక ఆయుధం. ఎందుకంటే telangana రాష్ట్రాన్ని తెచ్చింది ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీ. telangana రాష్ట్రం కోసం నిరంతరాయంగా నిరాటకంగా పోరాటం చేసింది ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీ. దీన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో పోరాటం జరిగింది అనేది యావత్తు telangana సమాజానికి అంతా కూడా తెలుసు. ఇదే 1969లో దాదాపుగా 600 మంది విద్యార్థులు అమరవీరులు అయితే కనీసం 600 మంది విద్యార్థులకు సంబంధించి వాళ్ళ యొక్క చివరి చూపు కడసారి చూపు చూసుకోవడానికి కనీసం వాళ్ళ ఆచూకీ కూడా దొరకని పరిస్థితి కనబడింది. అప్పుడున్న పరిస్థితులలో పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఎటువైపు కూడా రాజకీయ ప్రలోభాలకు, పదవుల కోసం, ఆర్థిక వనరుల కోసం ఇక్కడ బలైపోయిలు ఆనాటి నేతలు. కానీ 2001 నుంచి పోరాటం మొదలైన తర్వాత 2009 వరకు కూడా అనేక రకాలుగా కూడా ప్రణబ్ ముఖర్జీ కానీ చిదంబరం కానీ ఆ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే దేశంలో పూర్తి స్థాయిలో అనేక మంది కీలక నేతలుగా ఉన్న గులాం నబీ ఆజాద్ కానీ అప్పటి కీలక నేతలు అంతా కూడా కేసీఆర్ కు అనేక రకాలుగా కూడా పదవులను అనేక రకాలుగా ఆఫర్ చేసినప్పటికీ కూడా కేసీఆర్ మొదటి డిమాండ్ ఒకటే, telangana రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత మీరు ఏదాన్ని ఇచ్చుకోర్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. సో telangana అనేది telangana ప్రాంత బిడ్డలకు మనకు ఎమోషన్. ఈ telangana రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు అనేక రకాలుగా మొదలైనవి. ఈ telangana రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సింది, రక్షణ కవచంలా ఉండాల్సింది కేవలం బీఆర్ఎస్ పార్టీ అనే నినాదంతోనే మాత్రమే ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది, వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే telangana రాష్ట్రం మీ అందరికీ తెలుసు, telangana ఉద్యమం మొదలైనప్పటికీ కూడా హైదరాబాద్తో లేని telangana మీకు కావాలంటే వెంటనే ఇస్తామంటే కేవలం మా హైదరాబాద్ మాకు కావాలి అంటూ కూడా మనం పోరాటం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మళ్ళీ అదే హైదరాబాద్ మీద భారతీయ జనతా పార్టీయా లేకపోతే కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ కేంద్రపాలిత ప్రాంతంగా అంటే ఢిల్లీ తరహాలలో హైదరాబాద్ను చేసే అవకాశాలు కూడా లేకపోలేదు అనే ఒక అంశం కూడా తెర మీదకి వస్తున్నది. ఎందుకు ఈ అంశం తెర మీదకి వస్తున్నది అంటే మళ్ళొక్కసారి telangana మీద కుట్రలు కుతంత్రాలు మొదలవుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే బతుకమ్మ. ఈ బతుకమ్మ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ నోటికి వచ్చినట్టుగా, అంటే నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది, మేము ఏమైనా మాట్లాడతాం అనే విధంగా ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేయడం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొందలైతే ఇంకొక అడుగు ముందుకేసి అసలు బతుకమ్మ అనేది మాకు ఆడనే లేదు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఆడనే ఆడరు, గిరిజన బిడ్డలు ఆడనే ఆడరు, ముస్లింలు ఆడనే ఆడరు, మరి ఆడేది కేవలం కొన్ని వర్గాలకు సంబంధించి అగ్రవర్ణాలకు సంబంధించి ఆడతారు అని ఓ పెద్ద మనిషి స్టేట్మెంట్ ఇస్తున్నారు. అసలు బతుకమ్మ అనేది ఓరుగల్లు జిల్లాలో మాత్రమే ఉంటుంది, ఇంకెక్కడ పెద్దగా ప్రాచుర్యం ఉండదు అనేది ఇంకో రకంగా మాట్లాడుతున్నాడు. ఈ బతుకమ్మ పంచాయతీ ఇప్పుడు ఎందుకు తెర మీదకి వచ్చిందంటే పనిలేని మంగళోడు పిల్లి తలకాయ కొరికినట్టు ఇప్పుడు వీళ్ళకి ఇదే కనబడుతుంది. ఎందుకు అంటే బతుకమ్మ గురించి పూర్తి స్థాయిలో దాని గురించి చరిత్ర తెలవాలి కదా, మనోళ్ళకు చరిత్ర తెలిస్తే కదా, చరిత్ర తెలిస్తే ఏమన్నా మాట్లాడగలుగుతారు, చరిత్ర తెలియని వ్యక్తులతో ఏం మాట్లాడతారు?